యేసుక్రీస్తుని దేవుని కుమారుడు అంటే ఆయన దైవత్వాన్ని తగ్గించినట్ట. ఏంటండి?
యేసుక్రీస్తుని దేవుడు కుమారుడు అంటే ఆయన దైవ దేవుడు కుమారుడు అంటే
యేసుక్రీస్తుని దేవుని కుమారుడు అని అంటే యేసుక్రీస్తు దైవత్వాన్ని తగ్గించినట్ట.
ఆయన దైవత్వం.
యేసుక్రీస్తుని దేవుని కుమారుడని బోధించేవారు యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు అని కొంతమంది అంటున్నారు. ఏంటి? యేసుక్రీస్తుని దేవుని కుమారుడని బోధిస్తే యేసుక్రీస్తు దైవత్వాన్ని తక్కువ చేసి మాట్లాడినట్ట. మరి ఏం మాట్లాడితే యేసుక్రీస్తు దైవత్వాన్ని హెచ్చించినట్టు? అంటే యేసుక్రీస్తే తండ్రి, యేసుక్రీస్తే పరిశుద్ధాత్ముడు, యేసుక్రీస్తే దేవుడు. అంటే యేసుక్రీస్తే మూడు పాత్రలు, కుమారుడు, తండ్రి, పరిశుద్ధాత్ముడు అని బోధిస్తే దైవత్వాన్ని హెచ్చించినట్ట. లేకపోతే యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి పుట్టినవాడు కాదు అంటే దైవత్వాన్ని హెచ్చించినట్ట. అంటే మీరు అనుకున్నట్టు చెప్పితే యేసుక్రీస్తు దైవత్వాన్ని హెచ్చించినట్టు, బైబిల్లో ఉన్నట్టు బోధిస్తే తగ్గించినట్టు. ఇది బాగుంది, ఎవరు చెప్పారో కానీ. యేసుక్రీస్తుని దేవుని కుమారుడని బోధించేవారు అందరూ కూడా యేసుక్రీస్తు దైవత్వాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు అని అనేవారు ఎవరైతే ఉన్నారో వారు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని బోధిస్తే తక్కువ చేసినట్టు అని వాళ్ళు అనుకుంటే, వాళ్ళు అనుకుంటున్నారు. అంటే బైబిల్ని పక్కన పెట్టి యూట్యూబ్లో బోధకులు అనుకున్నట్టు బోధించాలా మనం? బైబిల్లో ఉన్నట్టు బోధించాలా? మీరు మేమనుకున్నట్టు బోధించట్లేరు. ఇట్లా డైరెక్ట్గా చెప్తే బాగుంటుంది. ఏమని చెప్పాలి? మేము అను మేమనుకున్నట్టుగా మీరు బోధించట్లేరు, మీరు బైబిల్లో ఉన్నట్టు బోధిస్తున్నారు, ఏంది మీ కథ అని అనాలి. వాళ్ళు ఏమనుకుంటున్నారు? యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని బోధించవద్దు, బోధిస్తే ఆయన కుమారత్వాన్ని ఆ కుమారుడు అని బోధిస్తే ఆయన దైవత్వాన్ని తక్కువ చేసినట్టే. ఓరి నాయన, బైబిల్ అంతా ఏం చెప్తుంది? యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని బోధిస్తుంది క్రొత్త నిబంధన అంతా కూడా. మరి బైబిల్ బోధిస్తున్నది బోధిస్తే యేసుక్రీస్తు కుమారుడు అని బైబిల్ బోధిస్తుంది, అది బోధిస్తే తక్కువ చేసినట్ట? ఇప్పుడు యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడు ఏమన్నాడు? మత్తయి సువార్తలో కానీ, లూకా సువార్తలో కానీ, యోహాను సువార్తలో కానీ, మార్కు సువార్తలో కానీ ఏమనుంది? ఈయన నా ప్రియ కుమారుడు.
నా ప్రియ కుమారుడు. ఈయన యందు నేను
అంటే పరలోకమందున్నటువంటి తండ్రి యేసుక్రీస్తుని ఏమంటున్నాడు అంటే తండ్రి అయిన దేవుడు ఇప్పుడు యేసుక్రీస్తుని తగ్గించి మాట్లాడుతున్నట్ట? ఇప్పుడు దేవుడు నా కుమారుడు అని యేసుక్రీస్తుని అంటున్నాడు అంటే ఇప్పుడు దేవుడు క్రీస్తు దైవత్వాన్ని తగ్గించి మాట్లాడుతున్నట్ట? ఇప్పుడు నువ్వు ఎవరిని ప్రశ్నించాలి? నువ్వు తండ్రి అయిన దేవుని అడగాలి. తండ్రి అయిన దేవా, నువ్వు క్రీస్తు దైవత్వాన్ని ఎందుకు తక్కువ చేసి మాట్లాడుతున్నావయ్యా? క్రీస్తుని నువ్వు కుమారుడు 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 అని ఎందుకంటున్నావు? క్రీస్తుని కుమారుడు అని అనటం చేత నువ్వు క్రీస్తు దైవత్వాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నావు దేవాన్ని నువ్వు ఫస్ట్ ఎవరు చెప్పాలి? ఎందుకంటే ఫస్ట్ అన్నది ఎవరు? దేవుడే అన్నాడు, తండ్రి అన్నాడు. ఏమన్నాడు? ఆ మమ్మల్ని అనే ముందు తండ్రి అనే దేవుని అడిగి తర్వాతకి మా దగ్గరికి రావాలి. అర్థమైందా? బాప్తిసం ఇచ్చే యోహాను కూడా ఏమన్నాడు? ఈయన దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యమిస్తున్నాను అని అంటాడు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ముప్పై నాలుగు వచనంలో. ఈయన దేవుని కుమారుడని నేను తెలుసుకొని అంటే ఇప్పుడు బాప్తిసం ఇచ్చే యోహాను యేసుక్రీస్తు దైవత్వాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నాడా?
కుమారుడని సాక్ష్యం ఇచ్చి తిన నేను.
అపోస్తులు కూడా ఏమన్నారు? ఈయన దేవుని కుమారుడని మేమును పరిశుద్ధాత్మయు సాక్ష్యం ఇస్తున్నామంటారు అపోస్తుల కార్యములో. అపోస్తుల కార్యము ఐదవ అధ్యాయం ముప్పై రెండు వచనంలో అంటారు, అపోస్తులమైన మేము పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తున్నాం.
మేమును
ఏమని? యేసుక్రీస్తు నువ్వు ఏ పుస్తకం పట్టుకున్నా క్రొత్త నిబంధనలు ప్రతి పుస్తకం ఏమని చెప్తుంది? మరి పరిశుద్ధాత్ముడు తక్కువ చేసి మాట్లాడుతుందా యేసుక్రీస్తుని? కాబట్టి అంత సునాయాసంగా మాట్లాడకూడదు. యేసుక్రీస్తుని దేవుని కుమారుడని బోధించేవారు ఆయన దైవత్వాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు అని ఎవరైతే అంటున్నారో ఫస్ట్ వారు ఎవరిని అడగాలంటే తండ్రి అయిన దేవుని అడగాలి. ఎందుకంటే తండ్రి అయిన దేవుడే కుమారుడు అని చెప్పాడు కనుక మరి తండ్రి అయిన దేవుడు తగ్గించాడా లేదా అని ఆయన అడగాలి. తర్వాత బాప్తిసం ఇచ్చి యోహాను అన్నాడు, ఈయన దేవుని కుమారుడని నేను తెలుసుకొని సాక్ష్యం ఇస్తున్నా అన్నాడు. మరి బాప్తిసం ఇచ్చి యోహాను యేసుక్రీస్తుని తక్కువ చేసి మాట్లాడా ఎక్కువ చేసి మాట్లాడా? బాప్తిసం ఇచ్చి యోహాను యేసుక్రీస్తు గురించి ఏమన్నాడో తెలుసా? నేను ఆయన చెప్పుల వారును విప్పుటకు ఆ యోగ్యుడను కాను, పాత్రుడను కాను. అంటే ఎక్కువ చేసి మాట్లాడిండా తక్కువ చేసి మాట్లాడిండా? మరి ఆడ ఎక్కువ చేసి మాట్లాడిండు కానీ కుమారుడు అని అన్నాడు కనుక తక్కువ చేసి మాట్లాడిండు అన్నట్టు నువ్వు పోయి. కాబట్టి తండ్రి అయిన దేవుడైనా, బాప్తిసం ఇచ్చే యోహానైనా, అపోస్తులైనా, పరిశుద్ధాత్ముడైనా వారి ప్రకటించింది ఏంటంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని ప్రకటించారు. దాన్నే మనం ప్రకటిస్తున్నాం. కొంతమంది మీరు దేవుని కుమారుడు అని ప్రకటిస్తున్నారు, క్రీస్తు దైవత్వాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళు ఎవరిని అడగాలి? మనల్ని కాదు అడిగేది, తండ్రి అయిన దేవుని అడగాలి, బాప్తిసం ఇచ్చే యోహాన్ని అడగాలి, అపోస్తులను అడగాలి, పరిశుద్ధాత్మను అడగాలి. మనం లాస్ట్కున్నాం కాబట్టి తర్వాతకి వచ్చి వాళ్ళందరూ సమాధానం చెప్పినాక మన దగ్గరకు వచ్చి అడగాలి. ఆఖరికి ఎవరిని అడగాలి? సాతాను కూడా, దయ్యాలను కూడా అడగాలి. దయ్యాలు ఏమన్నాయి? దేవుని కుమారుడా అని అని అన్నాయి. కాబట్టి నువ్వు ఆఖరికి పోయి దయ్యాలను కూడా అడగాలి.
ఏంది క్రీస్తు దైవత్వాన్ని తక్కువ చేసి మాట్లాడుతున్నా ఏంది దయ్యాలని? పోయి దయ్యాలని కూడా అడుగు.